నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మేషరాశి వారికి ఎలాంటి కొత్త మలుపులు తేనుంది? గురు శని గ్రహాలు అద్భుతమైన సంచారం కారణంగా పెళ్లి కాని వారికి వివాహయోగం ఎప్పుడు? ఉద్యోగం, వ్యాపారంలో అదృష్టం ఎలా ఉండబోతోంది? ఈ విలువైన సమాచారాన్ని మిస్ కాకూడదంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి. ముందుగా మేషరాశి వారి ప్రేమ మరియు వివాహ జీవితం గురించి చూద్దాం. ఈ ఏడాది మీ సంబంధాలలో స్థిరత్వం ఉంటుంది. పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి రెండు వేల ఇరవై ఆరు ఒక అద్భుతమైన సంవత్సరం. ముఖ్యంగా ఏప్రిల్ తర్వాత గురుగ్రహం మీ ధనస్థానం రెండవ స్థానంలోకి మారడం వలన కుటుంబ పెద్దల సహకారంతో వివాహ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. మే, సెప్టెంబర్ నెలలు వివాహ శుభకార్యాలకు చాలా అనుకూలమైనవి. మీ ప్రేమ జీవితం బలంగా మారుతుంది. పాత అపార్థాలు తొలగిపోతాయి. ప్రేమ వివాహానికి మీ తల్లిదండ్రుల నుండి సమ్మతి లభించడానికి ఈ సంవత్సరం చివరి భాగం చాలా అనుకూలంగా ఉంది. వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. భాగస్వామితో అన్యోన్యత మెరుగుపడుతుంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా శుభవార్త వినే అవకాశం ఉంది. ఇక మేషరాశి ఉద్యోగుల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరు వృత్తిపరంగా చాలా శక్తివంతమైన సంవత్సరం. శని గ్రహం మీ లాభస్థానం పదకొండవ స్థానంలో స్థిరంగా ఉండటం వలన మీ కృషికి తగిన గుర్తింపు, ఆదాయం తప్పకుండా లభిస్తాయి. పదోన్నతి మరియు ఆదాయం. ఈ సంవత్సరం మీరు పనికి ఎక్కువగా సమయం కేటాయిస్తారు. దాని ఫలితంగా ఏప్రిల్ తర్వాత మీ జీవితంలో పెరుగుదల లేదా మీరు ఆశించిన పదోన్నతి లభించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు చేస్తున్న వృత్తిని మార్చుకోవాలని ఆలోచిస్తుంటే కొత్త ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. మీ సహోద్యోగుల నుంచి కూడా మంచి మద్దతు లభిస్తుంది. మేషరాశి వ్యాపారులకు ఈ సంవత్సరం ఆర్థిక శుభకరం. శని పదకొండవ స్థానంలో ఉండటం వల్ల మీ వ్యాపారం ద్వారా వచ్చే ఆదాయం నిలకడగా పెరుగుతుంది. పాత పెట్టుబడులు ఇప్పుడు లాభాలను ఇస్తాయి.
గురుగ్రహం ధనస్థానంలోకి మారడం వలన వ్యాపార విస్తరణకు లేదా కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడులు పెట్టడానికి ఆర్థికంగా ధైర్యం లభిస్తుంది. ముఖ్యంగా టెక్నాలజీ, రియల్ ఎస్టేట్ మరియు విద్య రంగాలకు సంబంధించిన వ్యాపారాలు అధిక లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాలలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి మిత్రులారా, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు మంచి అభివృద్ధి, స్థిరత్వాన్ని ఇవ్వబోతోంది. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని మీ లక్ష్యాలను చేరుకోండి. ఈ రాశి ఫలాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే చేసుకోండి.